అందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజైతే ఒక మంచి హార్వెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి చూసారా దొండకాయలు, దొండకాయలు తెంపుకుందాం. మరి నా ఛానల్ అయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వావ్, బాగున్నాయి కదా. ఇగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి. అది ఇగోండి, ఏమండి ఇక్కడ ఉంది. ఇగో. దొండకాయలు మన ఇంట్లో కాసిన కాయల టేస్టే వేరండి అసలు. ఇగో ఇక్కడ ఉంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం దొండకాయతోటి కర్రీ చేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఉన్నాయి, ఫ్రైడ్ రైస్ లాంటివి, పోనీకి అన్నం చేసుకున్నా కూడా, వెజిటేబుల్ బాత్ అలాంటివి చేసుకున్నా కూడా దొండకాయతో చాలా చాలా బాగుంటుంది. దొండకాయ పచ్చడి రూపంలో కూడా చేసుకుంటాం, చాలా బాగుంటుందండి దొండకాయ తొక్కు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఎస్
ఒకసారి కర్ర బూడిద ఉంటుంది కదా, అది వేయాలి. అది వేస్తే చాలా
పుల్లటి మజ్జిగ కూడా వేసినట్టున్నారు కదా, పుల్లటి మజ్జిగ.
పుల్లటి మజ్జిగ కూడా ఇచ్చాను. ఇక్కడ ఉన్నది, ఇంకా ఇక్కడ ఉంది. ఈ దొండకాయలు ఏంటంటే కనబడవు మనకు, సేమ్ అదే ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడు, ఇక్కడ
సేమ్ గ్రీన్ కలర్ ఆకు కలర్ తోటే ఉండేసరికి
చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడు,
ఇక్కడ ఒకటి ఉంది.
సరిపోతాయా? చాలా చూడు, సరిపోతాయి ఈ రోజుకి.
సరిపోతాయా?
సరే చూడు ఎన్ని వచ్చినాయి.
ఇగోండి చూసారా, దాదాపు కేజీ కేజీ వరకు అవుతాయండి దొండకాయలు వెళ్ళినాయి.